అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. పరలోక రాజ్యాన్ని మనం ఒకసారి కళ్ళారా చూద్దాం. ఈరోజు మీరు చూస్తున్న ఈ ప్రత్యేకమైన అంశంలో పరలోక పట్టణం ఎంత పునాదులు కలది, ఎంత ప్రత్యేకమైనది, పరలోక రాజ్యం గురించి మన యేసయ్య ఒక మాట బైబిల్లో రాయించారు. ఆయన మన కొరకు దాచించిన మేలు కంటికి కనపడవు, చెవికి వినపడవు. రోమా ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో కూడా ఆయన మన కొరకు దాచించిన మేలు ఎంత గొప్పదంటే అవి మన కంటికి కూడా అగోచరం అన్నమాట, మన ఊహకు కూడా అందదు. మనం చూడలేదు కాబట్టి ఏదో సులువుగా తీసి పాడేస్తాం. కానీ చూస్తే అబ్బా, ఇంత గొప్ప నగరం కోసం నేను ఎందుకు తప్పు చేశాను, ఎందుకు ఎన్నోసార్లు తప్పు చేశాను, ఎన్నోసార్లు గుడి మానేశాను, ఎన్నోసార్లు నేను దేనికి విరుద్ధంగా జీవించానని మీకు మీరే తిట్టుకుంటారు. పరలోకం వెళ్ళాక ఎవరు తిట్టుకోరు, కానీ ఒకసారి మాత్రం ఒక అవకాశం ఉంటుంది. మనకు మనమే ఆ పరలోక పట్టణం చూసి ఆశ్చర్యపోతూ ఉంటాం. అబ్బా, ఎంత రమ్యమైనది, ఎంత అందమైనది, బంగారు గనులు, వజ్ర వైడూర్యాలు ఉన్న ఈ ఇది ఈ ప్యాలెస్, ఈ గృహం నాదేనా? నువ్వు వెళ్తుండగా అక్కడ ఆ ఇంటికి నీ పేరు రాస్తుంటుంది. అదేంటి ఆ ఇల్లు అలాగుంది అనుకుంటారు. ఆ వ్యక్తి మధ్యలో పడిపోయాడు, నిలబడలేదు. అరే, ఆ వ్యక్తి దేవుడికి ఇవ్వడంలో వెనక్కున్నాడు, ఎలాంటి ధర్మకార్యాలు చేయలేదు. అరే ఆ ఇల్లు చాలా బలహీనంగా ఉంది అంటే దేవుడి కోసం పెద్ద ఏం చేయలేదు. అరే, ఈ గృహం ఏంటి ఇంత ఘనంగా ఉంది, తనకున్న సర్వాన్ని త్యాగం చేశాడు, దేవుడికి డబ్బు ఇచ్చాడు, సమయాన్ని ఇచ్చాడు, తన జీవితాన్ని ఇచ్చాడు, అన్నీ కోల్పోయాడు. తను నిజంగా ఇల్లు ఉన్నట్టు నేను ఎక్కడ పరలోకంలో కూడా ఎన్నో ఇల్లు చూశాను, ఈ ఇల్లు ఏంటి ఎందుకు గొప్పగా ఉందంటే అప్పుడు దేవదూతలు చెప్తారు, ఈ ఇల్లు యోబు గారిది. అబ్బా, యోబు గారిదా? మరి ఆయన పడిన శ్రమలు ఎవరు పడ్డారు? ఏమండి ఈ ఇల్లు కూడా చాలా బాగుంది, ఈ ఇల్లు ఎవరిది? అది పౌలు గారిది. అబ్బా చాలా బాగుంది. అందుకని పరలోకంలో కూడా మనం అక్కడికి వెళ్ళాక కూడా ఒకరినొకరు చెప్పుకుంటాం, మన గృహాలను బట్టి మనం మాట్లాడుకుంటాం, అరే నేను ఇంకా కష్టపడితే ఎంత బాగున్ను, డబ్బు దాచుకున్నాను. చాలామంది భూలోకంలో క్రైస్తవులు కూడా పిసినారులు ఉంటారు, డబ్బు దాచుకుంటారు. వాళ్ళకి చిన్న గుడిసెల్లో వాళ్ళకి అక్కడ ఇల్లు ఉంటుంది, చిన్న గుడిసెల్లో. ఈ భూలోకంలో కోటీశ్వరులు ఉంటారు, డబ్బున్న వాళ్ళు ఉంటారు, అన్నీ ఉంటాయి, అందచందాలు ఉంటాయి. కానీ చిన్న పాకలో వాళ్ళకి స్థానం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు దేవుడి కోసం ఖర్చు పెట్టలేదు. క్రీస్తు కొరకు దరిద్రులుగా జీవించిన వాళ్ళ పట్టణం ఇదే. ఈ పట్టణం చూడండి ఎంత అందమైందో. బైబిల్లోని చాలా అద్భుతమైన వాక్యము ఇక్కడ రాస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై మూ నాలుగో వచనం, హెబ్రీ పది ముప్పై నాలుగో వచనం, స్థిరమైనది యునైన సా స్వాస్థ్యమున్నదని ఎరిగి, వాళ్ళు ఏం చేశారంటే స్థిరమైన స్వాస్థ్యం ఉన్నదని ఎరిగి ఈ లోకంలో ఆస్తులు కోల్పోవడానికి కూడా వారు సిద్ధపడిరి అని రాస్తారు. ఈ లోకంలో ఉన్న ఇంటి మీద వాళ్ళ మనసు లేదు, ఆస్తి మీద మనసు లేదు, బంగారాన్ని కూడా వదిలేశారు, ఉద్యోగాలు కూడా వదిలేశారు. వారికి కలిగిన దేని మీద వాళ్ళు మనసు ఉంచలేదు. ఎంత అద్భుతమైన అభిప్రాయం అండి వాళ్ళది. ఆనాడు పౌలు గారు ఇస్తున్న జవాబు, స్థిరమైన స్వాస్థ్యాన్ని వదిలేసిన వాళ్ళు ఎవరు బైబిల్లో? మనకి మనకి ఎలీషా కనబడతాడు, సమస్తాన్ని విడిచిపెట్టాడు. యిర్మీయా కనబడతాడు, అన్నీ వదిలేశాడు, ఇంట్లోంచి వెలివేయబడ్డాడు. ఇక అన్నీ వద్దు, నాకు క్రీస్తుంటే చాలు, నా దేవుడు సజీవుడు, ఆయన నాకు చాలు అన్న యోబు పంతొమ్మిదో అధ్యాయంలో యోబు అన్న మాట ఎంత గొప్ప మాట, నాకు క్రీస్తు చాలు. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇక్కడ ఒక మాట వ్రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదవచనం, పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను, దేవుడైన యెహోవా. ఇక్కడ చూడండి ఈ మాట ఎలా రాయబడిందో, పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. ప్రకటన గ్రంథం రెండు ఎనిమిది వచనంలో దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరునికి అందులో ఉంచెను. ఎక్కడుంచాడు? మొట్టమొదట ఆదికాండంలో దేవుడు ఏముంచాడు? పరలోక రాజ్యం పరదేశు అనేది ఎంత అందమైనదో ఆ అందమైన తోటలో ఆదాము అవ్వలను ఉంచాడు. ఇక్కడ అందులో ఉంచినప్పుడు ఆదాం ఒక్కడే ఉన్నాడు. ఇక్కడ ఇది ఎంట్రన్స్, బైబిల్లో ఎంట్రన్స్, పరలోక రాజ్యానికి ఎంట్రన్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అని అంటే ఆది కాండము మనకి విపులంగా చెప్తుంది.
ఏమని చెప్తుంది అని అంటే, దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి, అంటే రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఇది చాలా స్పష్టంగా చెబుతూ ఉంది. అయితే ఇప్పుడు ఏదేను వనములో ఉన్న ఆ గొప్పతనం గురించి ఇక్కడ మనం చదువుతున్నాం. అలాగే ఈ గొప్పతనం గురించి చదివేటప్పుడు ఇంకొక మాట వ్రాస్తుంది. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. చూసారా, ఇక్కడ ఈ వాక్యములో చాలా అద్భుతమైన వాక్యము ఇక్కడ రాయబడి ఉంది. ఈ అద్భుతమైన వాక్యములో ఒక మాట మనం తెలుసుకోవాలి. ఆది కాండము రెండో అధ్యాయంలో ఈ మాటలు రాయబడ్డాయి. సరే, ఇప్పుడు మనము యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయం పదిహేడో వచనం, ఇదిగో నేను సమస్తము క్రొత్తదిగా చేయుచున్నాను. చూడండి ఇక్కడ, ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరువబడును, జ్ఞాపకమునకు రావు. నేను సృజించుచున్న దాన్ని గూర్చి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించుడి. నిశ్చయంగా నేను యెరూషలేమును ఆనందకరమైన స్థలముగాను ఆమె ప్రజలను హర్షించు వారినిగాను సృజించుచున్నాను. నేను యెరూషలేమును గూర్చి ఆనందించేదను, నా జనులను గూర్చి హర్షించేదను. రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానిలో ఇకను వినబడవు. ఎంత అద్భుతమైన మాట అండి. ఈ పట్టణంలో ఈ పట్టణం గురించి దేవుడిస్తున్న వాగ్దానం ఏమిటంటే సృజించుచున్నాను అన్నాడు ఇక్కడ. ఇదిగో నేను కొత్త ఆకాశం కొత్త భూమిని సృజించుచున్నాను అనే మాట పట్టుకోండి. అంటే నిర్మాణం ప్రారంభించాడు, పూర్తవ్వాలంటే తన ప్రజలు అందులో ప్రవేశించాలంటే ఆ నిర్మాణం చేసే దేవుడు శరీరాకారంగా భూలోకానికి రావాలి. యేసుక్రీస్తు భూమి మీదకు వస్తేనే కానీ నిర్మాణం పూర్తవుతుంది. యెషయాతో దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే తన ప్రజలకు, నేను కొత్త సృష్టిని చేస్తున్నాను, క్రొత్త భూమిని చేస్తున్నాను, కొత్త ఆకాశం సృజిస్తున్నాను అన్నాడు. ఎందుకు అన్నాడంటే కొత్తదైన ఈ భూమిని, అందమైన ఈ ప్రకృతిని దేవుడికి నచ్చకుండా సాతాను ఏం చేశాడు? పాడు చేశాడు. దీన్ని పాడు చేశాడు కాబట్టి ఇది ఏమైపోయిందంటే ఎంగిలి చేయబడింది, అంటే చెడిపోయింది. బలుల ద్వారాగా రక్తం ఒలికించబడింది, మనుషులు కూడా హత్య చేయబడ్డారు.
అసలు ఈ ప్రకృతే శ్రేష్టమైనది, అందమైనది, పరలోకం ఇంకా అందమైనది. అయితే ఇప్పుడు పరలోకాన్ని వద్దనుకుంటున్నాడు, భూలోకాన్ని వద్దనుకుంటున్నాడు. ఎందుకనంటే మొదట లూసిఫర్ అనేవాడు పరలోకాన్ని పాడు చేశాడు హెచ్చించుకొని. రెండు భూలోకానికి వచ్చి మనల్ని పాడు చేశాడు. తండ్రి అయిన దేవుడికి దేవుని వశం, పిల్లలు వశం కాకుండా నరకాన్ని తీసుకెళ్ళడానికి వీళ్ళ మనసులో భ్రష్టత్వం కలిగించాడు. పాప నియమాల్ని ప్రారంభించాడు. మనిషి ఏమైపోయాడు? పాపంలో పడిపోయాడు, చెడిపోయాడు. పాపంలో పడిపోయిన ఈ మనిషి ఏమైపోయాడు అంటే భ్రష్టుడిగా మారిపోయాడు. కాబట్టి భూమిని ఆరాధించడం ద్వారా భూమిని కూడా పాడు చేశాడు. సృష్టికర్త ఆత్మతో ఆరాధించాలి, సృష్టికర్తను హృదయంలో ఆరాధించాలి, కళ్ళు మూసుకొని ఆరాధించాలి, స్తుతించాలి. ఈ ప్రకృతిని బట్టి, కుటుంబాన్ని బట్టి, భార్యను బట్టి, బిడ్డలను బట్టి, ఈ గృహాన్ని బట్టి, నీకు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి నువ్వు దేవుని స్తుతించాలి. అయితే స్తుతించకుండా నరుడు ఏమైపోయాడనంటే పాపానికి బందీగా మారి శత్రు కోరలో చిక్కుపడ్డాడు. కాబట్టి దీన్ని ఏం చేస్తున్నాడంటే తీసేస్తున్నాడు. అయితే ఇప్పుడు దీన్ని తీసేసి కొత్త నిర్మాణం చేయడానికి ఆయన పూనుకున్నాడు. కొత్త నిర్మాణం జరగాలి అని అంటే పరలోకంలో కొత్త ఆకాశం కొత్త భూమిని నిర్మించేటప్పుడు ఆ నిర్మించిన ఆ నిర్మాతే భూలోకం రావాలి. నిర్మాత ఎవరు? దేవుడు. ఆ దేవుని పేరు ఏం పేరు? యేసుక్రీస్తు. ఇప్పుడు యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన దాకా నిర్మాణం పూర్తి అవ్వదు. ఎందుకంటే ఆ నిర్మాణంలోకి నువ్వు వెళ్ళాలనుకో, క్రీస్తు నీ నిర్మాణాన్ని పూర్తి చేయాలంటే ముందు తన నిబంధన పూర్తి చేయాలి. ఏదెను వనంలోనే దేవుడు ఆది దంపతులకి వాగ్దానం ఇచ్చాడు, నేను శరీరాకారంగా వచ్చి మరణించి తిరిగి లెగిస్తాను, నేను మరణించి మరణాన్నే మరణింపజేసి నిత్య జీవాన్ని మీకు ప్రసాదించేంత వరకు నిర్మాణానికి నో ఎంట్రీ. కొత్త నిర్మాణాలకు ప్రవేశించాలంటే క్రీస్తు ఇక్కడ రక్తం చిందించాలి. అందుకనే బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది, యోహాను సువార్త పద్నాలుగు రెండులో మీకు స్థలం సిద్ధపరచ వెళ్ళుచున్నాను, లేని యెడల నేను మీతో చెప్దును, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. అంటే ఈ పరలోక రాజ్యము ఇది కొత్తగా నిర్మించాడు. మీరు చూస్తున్న ఈ పట్టణము చాలా ఆహ్లాదకరమైనది, అందమైనది, శ్రేష్టమైనది. నిజంగా తన బిడ్డల కోసం ఆయన ఎంత శ్రమించాడో, భూలోకంలోకి వచ్చి, అంటే పరలోక ఘనతను విడిచిపెట్టి భూలోకానికి వచ్చి అందరి చేత నిందించబడ్డాడు, శ్రమలు అనుభవించాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు, ఆ మరణాన్ని మరణింపచేశాడు, నిత్య జీవనం ప్రసాదించడం కోసం సర్వమానవుల కోసం మూడో దినం తిరిగి లేచాడు. ఐదు వందల మంది కంటే ఎక్కువ మందికి ప్రత్యక్షంగా కనిపించాడు.
వస్తాను అన్నాడు, పరిశుద్ధాత్మను పంపుతానంటే పరిశుద్ధాత్మను పంపాడు. ఇప్పుడు సిద్ధపడి ఉన్న వధువుని తీసుకెళ్ళడానికి ఆయన త్వరలో రాబోతున్నాడు. ఎందుకు రాబోతున్నాడంటే ఈ పట్టణంలోకి తీసుకెళ్ళాలి మనల్ని. మీరు చూస్తున్న ఈ పట్టణంలోకి తీసుకెళ్ళాలి కాబట్టి, ఈ పట్టణంలో మనల్ని ప్రవేశపెట్టాలి కాబట్టి ఇప్పుడు క్రీస్తు మన కొరకు ఏం చేయాలి? స్థలం సిద్ధపరచాలి అని అన్నాడు. ఇప్పుడు చూడండి, అక్కడ యెషయా గ్రంథంలో అన్నది ఏంటి, ఇక్కడ అన్నది ఏంటి? యెషయా గ్రంథంలో ఏమన్నాడు అని అంటే, ఇదిగో అన్నాడు, నేను క్రొత్త ఆకాశం క్రొత్త భూమిని సృజించుచున్నాను అన్నాడు. బాగానే ఉంది. మరి ప్రకటన గ్రంథంలోకి వస్తే ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం, అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని. అంటే యేసుక్రీస్తు భూలోకానికి వచ్చి తిరిగి వెళ్ళుట ద్వారాగా పరలోకంలో కొత్త ఆకాశం కొత్త భూమి నిర్మాణం పూర్తయింది. యేసుక్రీస్తు రాకముందు ఆరంభమైంది, యేసుక్రీస్తు వచ్చి నిర్మాణాన్ని పూర్తి చేసేసాడు. నీ రక్షణ నిర్మాణం పూర్తయింది. నువ్వు విశ్వాసం ఉంచిన వాడు అందరూ కూడా పరలోకంలోకి ప్రవేశించవచ్చు. ఎవరైతే మారు మనసు పొందుతారో, తమ పాపాల కొరకు పశ్చాత్తాపడి కన్నీళ్ళతో ఒప్పుకుంటారో, మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది ఎవరైతే బాప్తిసం పొందుతారో, అంటే ఎవరైతే మారు మనసు పాపక్షమాపణ యేసుక్రీస్తు నామములో ఎవరైతే బాప్తిసం పొందుతారో వారికి యేసుక్రీస్తు ద్వారాగా వాళ్ళకి నిత్య రాజ్యములో నిత్య జీవంలో ప్రవేశ ఆహ్వానం ఎదురు చూస్తుంది. ఎవరైతే యేసుక్రీస్తు విశ్వాసం ఉంచారో, ఎవరైతే యేసుక్రీస్తులో అడుగు పెట్టారో, మారు మనసు పొందరో వాళ్ళకి నిత్య నరకము తీర్పు ఎదురు చూస్తుంది. ఈ రెండింటి మధ్యన కూడా కొంతమంది యేసుక్రీస్తుని నమ్మి కూడా పడిపోయిన గుంపు కూడా ఉంటుంది. నమ్మకార్థంగా అంటే మారు మనసు పొందరు, రకరకాల నిబంధనలు పెట్టుకొని రకరకాల ఆలోచనలు బాప్తిసం లేకుండా పరలోకం వెళ్ళిపోతానన్న వాళ్ళు ఒక గుంపు పరలోకం చేరరు. మేము రక్షణ పొందాం మాకేం పర్లేదు అనుకున్న గుంపు, పరిశుద్ధాత్మ వద్దు అనుకునే గుంపు, వారు పరలోకం వెళ్ళరు. బైబిలే మీకు సరైన జవాబు. ఇక్కడ ఏమన్నాడు? సృజించుచున్నాను అన్నాడు. యోహాను సువార్త పద్నాలుగు రెండులో మీకు స్థలం సిద్ధపరచ వెళుచున్నాను అన్నాడు. ఆయన వెళ్ళే ముందు ఏం చేశాడు? ప్రాణం పెట్టి అప్పుడు చనిపోయి మూడు దినాల్లో నిర్మాణం పూర్తి చేసి భూమి మీదకి వచ్చి నలభై దినాలు అందరికి కనిపించాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? ప్రకటన చివరి అధ్యాయం ఇది, ముగింపు. ఇంకా ఇరవై ఒకటో అధ్యాయం అంటే ఇంకా ఇరవై రెండో అధ్యాయం ఒక అధ్యాయం ఉంది. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? అంతటా నేను క్రొత్త ఆకాశం క్రొత్త భూమిని చూచితిని. ఇక్కడ యోహాను చూపిస్తున్నాడు, అంటే నిర్మాణం పూర్తి చేసాడు. యోహాను సువార్తలో ఇదే యోహానుకి ఏమన్నాడు? స్థలం సిద్ధపరుస్తున్నాను అన్నాడు. ఇప్పుడు ఇదే యోహాను చెప్పాడు కాబట్టి మళ్ళీ ఇదే యోహాను తీసుకెళ్ళి ఇదిగో సిద్ధపరిచేసాను ఇదిగో అని చూపిస్తున్నాడు. అంటే ఇప్పుడు పరలోక పట్టణం అంతా కూడా మన కోసం సిద్ధంగా ఉంది.
ఇప్పుడు ప్రవేశించాలంటే ప్రస్తుతం అందరూ ప్యారడైస్లో ఉన్నారు, పరదేశంలో ఉన్నారు. పరలోకం లోపలికి వెళ్ళాలంటే ఎవరికీ అధికారం లేదు. రెండో రాకడ వచ్చేంత వరకు పరదేశంలో ఉండాలి. కొత్త ఆకాశం కొత్త భూమిలో అడుగు పెట్టాలి, నూతన యెరూషలేములో అడుగు పెట్టాలి అని అంటే అందరూ ఎత్తబడాలి. హానోకు వెళ్ళి అంటున్నాడు, ప్రభు ప్రభా నేను నీతో నడిచాను కదా, నాకు ప్రవేశం లేదా? లేదు. ఏలియా గారు వెళ్ళి అడుగుతున్నాడు, నాకు ప్రవేశం లేదా? నీకు లేదు. చాలా ఇష్టడైన ఇష్టలైన వారు అత్సక్షులు అయిపోయారు శిష్యులు. అయ్యా నీతో భూమి మీద నడిచాం, ఒకసారి చూపించండి, జస్ట్ చూసి వచ్చేస్తాంలేండి. No entry. నా పెళ్లి కూతురు భూమి మీద ఉంది ఇంకా. నేను రెండో రాకడలో భూమి మీదకి వెళ్ళి నా పెళ్లి కూతురు తీసుకొస్తాను పైకి, అప్పుడు మొత్తం ఒకేసారి అందరికి ప్రవేశం అంటున్నాడు. అందుకని వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఎదురు చూస్తున్నారు. మనకి హెబ్రీయులకు రాసిన పత్రికలో వాళ్ళు ఎదురు చూస్తున్నారు అని రాస్తుంది. అందరూ ఎదురు చూపులోనే ఉన్నారు. ఇప్పుడు కొత్త ఆకాశం కొత్త భూమిలోకి వెళ్ళాలంటే మీరు చూస్తున్నారు, ఇందులో మనుషులు కనపడరు. కానీ మీరు చూస్తున్న ఈ లోకంలో పిల్లలు కనపడతారు. అదేంటంటే పిల్లలకు ప్రవేశం ఉంది, పిల్లలు వేరు కదా మరి. కొత్త ఆకాశం కొత్త భూమిలో కొత్త సృష్టిలో పిల్లలకు ఉన్నంత అదృష్టం, పిల్లలకు ఉన్నంత గొప్పతనం మనకు లేదు. అదేంటండి పిల్లలే గొప్పవాళ్ళ అంటే మరి వాళ్ళు పాపం లేనివాళ్ళు కదా, వాళ్ళు నీతిమంతులు, పరిశుద్ధులు, నువ్వేం చెప్తే అదే అంటారు. ఇప్పుడు కొత్త ఆకాశం కొత్త భూమి మీరు నేను చూడాలనుకుంటున్నాం. కానీ మీకంటే నాకంటే ఒక ధన్యకరమైన వార్త నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఏమిటయ్యా అని మీరు అంటారా? ఎదురు చూడండి జాగ్రత్తగా. మీ తాలూకులో ఏ పిల్లలైతే చనిపోయారో, మీ తాలూకులో ఏ మనవడైతే చనిపోయాడో, ఏ మనవడు చనిపోయిందో, మీ తాలూకులో ఒక కూతురు చచ్చిపోయింది, ఒక మన ఒక కొడుకు చనిపోయాడు, మీ తాలూకులో మీ తమ్ముడు చనిపోయాడు, చిన్న వయసులో చనిపోయాడు. వీళ్ళు ఆ కొత్త సృష్టిలో ఉన్నారు. అవునా? అవును. ఎందుకంటే వాళ్ళు పాపం లేని వాళ్ళు. ఈ కొత్త సృష్టిలో కొత్త ఆకాశం కొత్త భూమిలోకి మొట్టమొదటి ప్రవేశం పిల్లలకు ఉంది. దానికోసం నేను కొన్ని ఆధారాలు నేను బైబిల్లో చూపిస్తాను. ఒకళ్ళు మరణించక అలాగే వెళ్ళిపోతారు. కొంతమందికి పరలోకానికి తీసుకెళ్ళడానికి వాహనాలు కూడా ఉన్నాయి. కొన్ని ట్రైన్ రూపంలో ఉన్నాయి, కొన్ని విమానాల రూపంలో ఉన్నాయి, కొన్ని పక్షిరాజు రూపంలో ఉన్నాయి తీసుకెళ్ళడానికి. కొందరు దేవదూతలు వచ్చి తీసుకెళ్తారు వాళ్ళని. చూడండి, ఇందులో మనం నేర్చుకుంటున్న మాట ఏంటంటే, ఇదిగో నేను క్రొత్త ఆకాశం క్రొత్త భూమిని సృజిస్తున్నాను అన్నాడు. ఇదిగో అన్నాడు, నేను అన్నాడు. ఇందులో ఎస్సీ అరవై ఐదు పదిహేడులో. అదే ప్రకటన గ్రంథం దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ మరో మాట ఉపయోగించాడు. ఏం ఉపయోగించాడు ఇక్కడ అని అంటే చూద్దాం. ఇక్కడ చాలా అద్భుతమైన మాట ఇక్కడ ఉపయోగించాడు. ఈ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము మొదటి వచనం, అంతట నేను క్రొత్త ఆకాశం క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయెను, సముద్రం ఇకను లేదు. చూడండి ఈ వాక్యం ఎంత బాగుందో. ఇక్కడ అంతటా నేను అన్నాడు. యెషయా గ్రంథంలో ఇదిగో నేను అన్నాడు. అంతట నేను అన్నాడు, ఇదిగో నేను అన్నాడు. అలా అలా చెప్పేటప్పుడు ఇక్కడ ఏమన్నాడంటే క్రొత్త ఆకాశము క్రొత్త భూమి అన్నాడు.
ప్రకటన ఇరవై ఒకటో అధ్యాయం మొదటి లైన్లో, అదే యెషయా గ్రంథం అరవై ఐదు పదిహేడులో, ఇదిగో నేను క్రొత్త ఆకాశం క్రొత్త భూమిని. అక్కడ క్రొత్త ఆకాశం క్రొత్త భూమి అనేది ఈ రెండిట్లో కూడా ఒకేలాగా ఉంది. అంతటా అనే పదంలో నేను అన్నాడు యెషయాలో. యెషయా గ్రంథం అరవై ఐదు పదిహేడు, ఇదిగో నేను క్రొత్త ఆకాశం క్రొత్త భూమిని సృజించుచున్నాను. పాతవి ఏం చేయబడతాయి అంట? మరవబడతాయి. ఇదిగో మునుపటివి మరవబడును, జ్ఞాపకముకు రావు. నేను సృజించుచున్న దాని గురించి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించండి. హర్షించి ఆనందించండి అంటే మన సంతోషానికి అవధులు ఉండవు. మన ఆలోచనలన్నీ వ్యర్థమైపోతాయి. భూలోకంలో మనం కట్టుకున్న తలంపులు, మనం తీసుకున్న తీర్మానాలు అంతా వేస్ట్ అయిపోతుంది. మంచి ఆల్టెక్ ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం, వేస్ట్ అయిపోయింది, వేస్ట్ అనమాట. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచనం, నేడైనను రేపైనను ఒకానొక పట్టణం నాకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదించుకుందామని చెప్పుకుని వారలారా, రేపేమి జరుగునో మీకు తెలియదు. ఒక్క మాటతో కొట్టి పడేసాడండి. ఎందుకంటే ఇవన్నీ ఇవి మనల్ని ఏం చేస్తాయంటే ప్రార్థన చేయనివ్వో. మన ఇల్లు బాగుందనుకోండి, మన చుట్టాలు పెరిగిపోతారు, అప్పులోళ్ళు పెరిగిపోతారు, అప్పులు ఎమ్మని అడిగేవాళ్ళు పెరిగిపోతారు. ఇవన్నీ అవసరమా అనిపించింది నాకు. ఎందుకంటే నాకు ఇల్లు లేదు కాబట్టి నాకు అలా అనిపిస్తుందిలేండి. అదే ఇల్లు కట్టుకున్న వాళ్ళు నేను విమర్శించడం లేదు సుమా, ఇల్లు అంతా దేవుని స్తోత్రం. కానీ మీరు కట్టుకున్న ఆల్టెక్ ఇంట్లో ఈనాడైనా మీరు ఆరాధన చేశారా? ప్రశ్న. వేస్ట్ అది. మీరు కట్టుకున్న ఇంట్లో ఆరాధన ఎందుకు లేదు? చాలామంది దైవజనులు అంటారు, మాకు మందిరం పైన అండి, మందిరంలో రోజు చేస్తున్నాండి అంటారు. వేస్ట్ అది. నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఒక అద్భుతమైన మాట ఉందండి. విధవరాలనైనను దిక్కులేని పిల్లలైనను బాధ పెట్టకూడదు. వారు నీ చేత ఏ విధముగానైనను బాధ నొంద నాకు మొర్ర పెట్టిన ఎడల నేను నిశ్చయముగా వారి మొరను విందును. నా కోపాగ్ని రగులుకొని మిమ్మును కత్తి చేత చంపించెదను. మీ భార్యలు విధవరాండ్రు రగుదురు, మీ పిల్లలు దిక్కులేని వారు అగుదురు. అమ్మ బాబా, ఈ వాక్యం చదవడానికి చాలా భయం వేసింది. అప్పుడు నేను ఉన్నానండి, సేవ చేస్తున్నాను, నాకు ఎవరూ లేరు, నేను ఒక అనాథనే, నిజంగా అనాథనే. ఇప్పుడు అనాథవా? కాదు, బాల్యం నుంచి నేను అనాథనే. నేను యేసును నమ్ముకున్న తర్వాత చిన్నప్పుడే పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటిలోనే నన్ను వెలివేశారు యేసుప్రభు నమ్ముకున్నానని. ఇక నేను బయటకు వచ్చేసాను, బొంబాయి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళి ఏదో ఏదో కొద్దిగా అలా చదువుకున్నాను. పెద్ద ఏమి డిగ్రీలు ఏం చేసేలేదు, కానీ బైబిల్ బాగా చదవడం నేర్చుకున్నాను. తెలుగు, హిందీ, హిందీలో కూడా చెప్పడం నేర్చుకున్నాను. హిందీ అంతా సువార్త చేయాలనుకున్నాను. అది బాల్య దశ కాబట్టి హిందీ అంతా కూడా సువార్తలు ప్రకటించాను. నేను ఏమంటున్నానంటే, నన్ను చాలామంది గుర్తిస్తుంటారు. కొంతమంది ఇలా ఛానల్స్లో చూసి బాబు ఇలా రా అని పిలిచి నాకు ఐదు వేలు ఇచ్చిన వాళ్ళు, పదివేలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా ఇచ్చినప్పుడు ఇక్కడ ఈ ఈ అధ్యాయం ఏం చెప్తుంది? ఇక్కడ ఏమండి, ఇరవై రెండవ అధ్యాయము నిర్గమకాండం ఇరవై రెండవ వచనం ఏమంటుంది? దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు. బాధ పెట్టకూడదు, కానీ వాళ్ళు ఏం చేయాలి? ఆదరించాలి, వాళ్ళకి సహాయం చేయాలి. నువ్వు చేసిన దాతృత్వం, నువ్వు ఇచ్చిన కానుకలు దేవుడికి తెలుసు, తిరిగి నిన్ను ప్రశంసిస్తారు. ఎక్కడ? పరలోకపట్నంలో, ఈ ప్లేస్లో. ఈ ప్లేస్ మంచి ప్లేస్, అద్భుతమైన ప్రదేశం. కాబట్టి ఒకవేళ కానీ దిక్కులేని వారిని కానీ పేదలు కానీ పట్టించుకోకుండా వాళ్ళని నిందిస్తే కత్తి చేతని చంపేస్తాను ఉంది అక్కడ. ఈ మాట నేను విని నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఒక సహోదరి పాపం దేవుణ్ణి నమ్ముకుంది. మొన్నే కాకినాడ పట్టణంలో, నాది సొంతూరు కాకినాడ, ఆమె కూడా కాకినాడలో దేవుణ్ణి నమ్ముకుంది. రాజుల కుటుంబంలోంచి భర్త చనిపోయాడు, నాన్నగారు కూడా చనిపోయారు. చాలా ఆదర్శకరమైన కుటుంబం, చాలా డబ్బున్న వాళ్ళు. యేసును నమ్ముకుంది. పేదరికం మామూలుగా లేదు, సొంత ఇల్లు లేదు, నాన్న చనిపోయాడు, భర్త చనిపోయాడు. ఆ సహోదరి పేదరికంలోకి వచ్చేసింది. ఆ ఇల్లు గల ఆయన అన్నాడు, రెంట్ కొంటున్న ఈమెను అర్జెంటుకి ఇల్లు ఖాళీ చేసి అన్నాడు. అతను కాలు మీద కాలు వేసుకొని సిగరెట్ కాలుతున్నాడు. ఆమె వెళ్ళిపోతుండగా దేవుడు ఆమెతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నిన్ను నిందించాడు, నేను చంపేస్తున్నాను అనే స్వరం ఆమెకి వినపడ్డది. అప్పుడు ఏ ఏదోలో వినపడదని వెళ్ళిపోయింది. పాపం ఏదో పాసి పని చేసుకుంటుంది. తనకి ఇద్దరు పిల్లలు, పిల్లలు పోషించుకోవాలి. ఆమె పనిలోకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి ఇల్లు ఖాళీ చేసే అన్న ఓనరు బాడీ పడుకోబెట్టి ఉంచారు. చచ్చిపోయాడు అతను. ఈమెకి ఎవరూ లేరు, ఒక అనాథగా ఉంది. నిందించినందువల్ల ఆ ఇంటి ఓనర్ ఏమైపోయాడు? చచ్చిపోయాడు. దేవుడు తీసేశాడు ప్రాణం. నాకు చాలా భయం వేసింది. చూడండి, తల్లిదండ్రులు లేని వారి పక్షంలో వేజం ఆడితే వాళ్ళకి పరలోకంలో స్థానం ఉంది. వాళ్ళు తృణీకరిస్తే వాళ్ళు ప్రాణాలే పోగొట్టుకొని నరకానికి వెళ్ళిపోతారంట. అది రాస్తుంది ఇక్కడ చూడండి, ఎంత స్పష్టంగా రాస్తుంది ఇక్కడ. ఇరవై మూడో వచనం, హాని కలిగిన ఎడల నీవు ప్రాణమునకు ప్రాణము, కంటికి కన్ను, పంటికి పళ్ళు, చేతికి చెయ్యి, కాలికి కాలు, వాతకు వాత, గాయమునకు గాయము, దెబ్బకు దెబ్బయు నియమింపవలెను. ఇరవై ఒకటవ నిర్గమకాండము ఇరవై మూడవ వచనం నేను చదివాను. అదే ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఏముంది? విధురాలనైనను దిక్కులేని పిల్లలనైనా బాధ పెట్టకూడదు. బాధ పెడితే నువ్వు ఖడ్గం చేత చంపబడతావు. ఒకవేళ నువ్వు ఆదరిస్తే, వాళ్ళు సహాయం చేస్తే పరలోకంలో స్థానం సంపాదించుకుంటావు. బంగారు తండ్రి నా యేసయ్యా, స్తోత్రం చెల్లింతును యేసయ్యా. నేరము చేసి తిని నేనయ్యా, నేరము చేసి తిని నేనయ్యా, నా భారాన్ని మోసిన యేసయ్యా, బంగారు తండ్రి నా యేసయ్యా, స్తోత్రం చెల్లింతును యేసయ్యా. పాపము నుండి నన్ను విడిపించి నీ రక్తము నాకై నీవు చిందించి, పాపము నుండి నన్ను విడిపించి నీ రక్తము నాకై నీవు చిందించి, రక్షణ వస్త్రమును నాకిచ్చి, రక్షణ వస్త్రమును నాకిచ్చి, నా రక్షకుడైనావు యేసయ్యా, బంగారు తండ్రి నా యేసయ్యా, స్తోత్రం చెల్లింతును యేసయ్యా. శత్రువు నుండి నన్ను విడిపించి నీ రెక్కల నీడలో దాచితివి, శత్రువు నుండి నన్ను విడిపించి నీ రెక్కల నీడలో దాచితివి. దుఃఖములన్నీయు బాపితివా, దుఃఖములన్నీయు బాపితివా, నా చక్కని తండ్రివయ్యా యేసయ్యా, బంగారు తండ్రి నా యేసయ్యా, స్తోత్రం చెల్లింతున్ యేసయ్యా.
అడుగులు జారక నన్ను నడిపితివి, నీ ఉన్నత సేవకై పిలిచితివి. అడుగులు జారక నన్ను నడిపితివి, నీ ఉన్నత సేవకై పిలిచితివి.
వరాల మనసు ఎంత.